నమస్తే, టీవీఎల్ ఆస్ట్రాలజీ టాపిక్ ఛానల్కి స్వాగతం. నా పేరు Vijayalakshmi, Vedic and K P astrologer. ఈ వీడియోలో డిసెంబర్ మాస ఎనిమిదవ తేదీ నుండి పద్నాలుగవ తేదీ వరకు గోచార వార ఫలితాలు. ఈ వార ఫలితాలని మూడు పార్ట్లుగా చేయటం జరిగింది. వీడియో లెంగ్తీగా ఉండటం మూలంగా, కొంచెం అనుమతులు తక్కువగా ఉండటం మూలంగా ఈ మూడు పార్ట్లుగా చేయటం జరిగింది. ఎక్కువగా మొదటి పార్ట్లో మేషం నుండి కర్కాటక రాశి వరకు చెప్పడం జరిగింది. ఈ వీడియోలో ఇక సింహరాశి, కన్యారాశి, తులారాశి, వృశ్చిక రాశుల గురించి చెప్పడం జరుగుతుంది. ఇక మూడవ భాగంలో ధనుసు రాశి నుంచి మీనరాశి వరకు చెప్పుకుందాము. ఈ ఈ దీంట్లో సింహరాశి నుంచి అయితే ఈ వారంలో చంద్రుడు కర్కాటక రాశి, సింహరాశి, కన్యారాశుల మీదుగా చంద్ర సంచారం ఉంటుంది. అయితే ఖగోళంలో ఇతర గ్రహాలు రాశుల వారీగా ఏ ఏ స్థానాలలో చితి పొంది స్థితి పొంది ఏ ఏ గ్రహాల అనుకూలతలు ఉన్నాయి అనేది రాశుల వారీగా చెప్పుకుందాం. ముందుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు, షేర్ చేయగలరు, లైక్ చేయగలరు, సబ్స్క్రైబ్ చేయగలరు. ధన్యవాదములు. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక ముందుగా మేష సింహరాశి. ఈ సింహరాశిని అనుసరించి చంద్రుడు వ్యయస్థానంలో, రాశిలోను, ద్వితీయంలోనూ కూడా ఈ వారంలో చంద్ర సంచారం ఉంటుంది. పన్నెండులో చంద్రుడు అనుకూలం కాదు, బలం లేదు. రాశిలో కొద్దిపాటి అనుకూలతలు ఉంటాయి అనేది చెప్పవచ్చు. రాశిలో అంటే వారం మధ్యస్థంలో కొద్దిపాటి చంద్రబలం ఉంటుంది వ్యయస్థానంలో. ద్వితీయంలో కూడా చంద్రబలం అంత తక్కువగా ఉంటుంది. కన్యా రాశిలో చంద్రబలం అయితే ఈ మూడంతులు తక్కువగా ఉంటుంది. ఇక ఇతర గ్రహాల బలాబలాలు ఈ సింహరాశి వారికి ఎలా ఉన్నాయి అంటే కనుక రాశిలోనే కేతు సంచారం అనుకూలంగా లేదు. ఇక నాలుగులో రవి అనుకూలంగా లేడు, బుధ అనుకూలిస్తున్నాడు, శుక్రుడు అనుకూలిస్తున్నాడు. నాలుగులో రవి మాత్రం అనుకూలంగా లేడు అని చెప్పచ్చు. ఇక ఐదులో కుజుడు కూడా అనుకూలంగా లేడు. ఏడులో రాహు సంచారం, ఎనిమిదిలో శని సంచారం అనుకూలంగా లేదు. అయితే ఈ సింహరాశి వారికి ఈ డిసెంబర్ ఏడవ తేదీ నుండి కర్కాటక రాశిలో అతిచారం నుండి తన నిజ స్థితికి వెళ్ళిన గురువు బలం మాత్రం ఈ వారం నుంచి మళ్ళీ ఈ సింహరాశి వారికి ఉంటుంది అనేది చెప్పచ్చు. లాభస్థానంలో గురు సంచారం ఈ సింహరాశి వారికి మంచి లాభదాయకంగానే ఉంటుంది అనేది, మంచి ప్రయోజనాలు ఉంటాయి అనేది అంచనా ఈ వారంలో. ఒక గోచారంలో గురువు అనుకూల స్థితిలో ఉంటే చాలా వరకు అనుకూల ఫలితాలు ఉంటాయి అనేది చెప్తారు శాస్త్రంలో. ఇక సింహరాశి వారికి చూద్దాం. ఆర్థిక పరిస్థితి అయితే ఈ వారంలో చాలా మంచి ప్రయోజనాలు పొందుతారు ఈ సింహరాశి వారు. ఈ వారంలో వీరికి ఆరోగ్యం బాగుంటుంది, శక్తివంతంగా ఉంటారు. స్టార్టింగే మంచి రాశిలోనే చంద్ర సంచారం మొదలవుతుంది కాబట్టి బాగానే ఉంటుంది ఆరోగ్యం. వృత్తిలో ప్రమోషన్లకి అవకాశాలు ఉంటాయి. రాజకీయాలు, సినిమా రంగంలో ఉన్నవారికి కూడా మంచి సమయం అనేది చెప్పచ్చు. ఇక లాభస్థానంలో ఐదో స్థానాధిపతి గురువు, ధనుసు రాశి గురువు లాభస్థానంలో ఉన్నాడు. పంచమంలో సృజనాత్మకతకి సంబంధించిన మోడలింగ్, నటనా రంగం వారికి, సినిమా రంగం వారికి వీరందరికీ కూడా ఈ వారంలో మంచి అనుకూలతలు ఉంటాయి, అవకాశాలు వస్తాయి అనేది సినిమా వాళ్ళకి కానీ రాజకీయంలో ఉన్న వారికి కానీ అనేది చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే చంద్ర సంచారం రాశి సింహరాశిలో రాశి రాజ్యాధికార అయిన సూర్యుడు ఉన్న స్థానం అది. చంద్రుడు కూడా అక్కడే ఉన్నాడు కాబట్టి రాజకీయంలో ఉన్న వారికి కూడా మంచి సమయం అనేది చెప్పచ్చు. ఎందుకంటే ప్రభుత్వ గ్రహాలు అవి రా రాజగ్రహాలు అంటారు, దానికి సంబంధించినవి కాబట్టి విద్యార్థులైతే కనుక ఈ వారంలో బాగా రాణిస్తారని చెప్పచ్చు. కుటుంబ సంబంధాలు కూడా బాగా బలపడతాయి ఈ వారంలో. సింహరాశి వారికి చాలా బాగుంది. ఇక ప్రయాణాలకు అనుకూలమైన వారం, ప్రయాణాలు చేస్తారు. ఆస్తి విషయాలు కూడా వీరికి ఈ వారంలో అనుకూలంగా ఉంటాయి. ఈ సాధారణ అప్రమత్త అవసరం కానీ ప్రత్యేకించి వీరికి వాహన ప్రమాదాలు అలాంటివి ఏమీ సూచించటం జరగటం లేదు. అనుకూలంగానే ఉంటాయి, ప్రయాణాలు అనుకూలం ఈ వారంలో. ఈ విధమైన అన్ని అనుకూలతలే సూచిస్తున్నాయి. ఈ సింహరాశి వారికి ఈ వారం చాలా శుభప్రదంగా ఉంటుంది అనేది చెప్పడం జరుగుతుంది. ఇంకా ప్రతికూల ఫలితాలు తగ్గటానికి కానీ, సూ రాశ్యాధిపతి సూర్యుడిని బలోపేతం చేసుకోవటానికి కానీ సూర్య భగవానుడికి అర్ఘ్యం సమర్పించండి. ఇక ఆదిత్య హృదయాన్ని పఠించండి, ఇంకా ఉత్తమ ఫలితాలు ఉంటాయి అనేది సూచించడం జరుగుతుంది. ఇక తదుపరి కన్యారాశి. ఈ కన్యారాశిని అనుసరించి ఈ వీరికి దశమ స్థానంలో గురు సంచారం చేస్తున్నాడు. అంత పెద్ద అనుకూలతలు ఏమి ఉండవు అని చెప్పచ్చు. లాభస్థానం వ్యయస్థానంలోనేమో కేతువు అనుకూలంగా లేడు. అయితే చంద్రస్థానంలో పదకొండులో చంద్రస్థానం అనుకూలంగా ఉంటుంది. ఇక వ్యయస్థానంలో అనుకూలం లేదు, రాశిలో కూడా అనుకూలిస్తున్నాడు అనేది చెప్పచ్చు. అంటే మూడొంతులు బలం ఉంటుంది, మధ్యలో వారం మధ్యలో చంద్రబలం తక్కువగా ఉంటుంది, అయినా పర్వాలేదు. ఇక లాభస్థానంలో చంద్ర సంచారం అనుకూలంగానే ఉంటుంది అనేది చెప్పచ్చు. కాకపోతే కొంచెం మిశ్రమ ఫలితాలు ఉంటాయి వీరికి ఎక్కువగా. ఎందుకంటే రాశ్యాధిపతి బుధుడు వారం స్టార్ట్ అయ్యేది కర్కాటక రాశిలో, చంద్ర రాశిలో కొంచెం ఆపోజిటే కాబట్టి అంత ప్రతికూలతలే కాకుండా అంత అనుకూలతలు అయితే మాత్రం ఆశించలేము అనేది చెప్పొచ్చు. ఇక గ్రహాల వారీగా, రాశుల వారీగా ఇతర గ్రహాలు చూస్తే గనక తృతీయంలో కుజుడు తృతీయంలో రవి అనుకూలిస్తున్నాడు, కొద్దిపాటి అనుకూలిస్తాడు. ఇక బుధుడు అనుకూలించట్లేదు, శుక్రుడు మిశ్రమంగా ఉంటాడు. ఇక చతుర్థంలో కుజుడు అనుకూలంగా లేడు అనేది చెప్పచ్చు. కన్యారాశి వారికి ఆరులో రాహు అనుకూలిస్తాడు, కొద్దిపాటి ఫలితాలు ఉంటాయి మిశ్రమంగా ఆరులో రాహు సంచారం. ఇక ఏడులో శని అనుకూలతలు లేవు అనేది చెప్పచ్చు. ఈ విధంగా మిశ్రమంగా ఒడిదుడుకులతోనే కొంచెం హెచ్ అండ్ అప్ అండ్ డౌన్స్గానే ఉంటుంది కన్యారాశి వారికి ఈ వారం కొద్దిపాటి. ఇక వివరాలు చూస్తే కనుక ఆర్థిక పరిస్థితులు అయితే కనుక ఒడిదుడుకులుగా ఉంటాయి వీరికి ఈ వారంలో. ఖర్చులన్నీ ఎక్కువగా అదుపు చేసుకోవాల్సి ఉంటుంది. వీరు దుబారా ఖర్చులు ఎక్కువ చేసేది కనిపిస్తుంది ఈ వారం. ఆరోగ్య సమస్యలకు కూడా అలాగే తలెత్తవచ్చు. వైద్యులని ఎక్కువగా వీరు సంప్రదించాల్సిన అవసరం ఉంటుంది ఎక్కువగా అనేది సూచిస్తుంది. ఇక ఉద్యోగంలో కూడా ఇబ్బందులు ఎదురవుతాయి. వ్యాపారంలో నష్టాలు రాకుండా జాగ్రత్త పడాలి. ఎందుకంటే వ్యాపార స్థానంలో శని తన లగ్నాన్ని చూస్తూ ఉండటం మూలంగా అక్కడ చంద్ర సంచారం కూడా వారాంతానికి జరుగుతుంది అనేది సూచించడం జరుగుతుంది. ఇక ఉద్యోగంలో అనుకూలం లేదు, జాగ్రత్తగా ఉండాలి. విద్యార్థులు కూడా కష్టపడాలి ఈ వారంలో. వీరు కుటుంబ సభ్యులతో కూడా సమస్యలు ఎదురవ్వచ్చు వీరికి కన్యారాశి వారికి ఈ వారంలో. ప్రయాణాలు కూడా అంతగా అనుకూలించేది లేదు అనేది చెప్పచ్చు. ఆస్తి సమస్యలు అయితే ఉంటాయి అనేది ఎదురవుతాయి అనేది సూచిస్తుంది గోచారంలో. అప్పుల విషయంలో కూడా చాలా అప్రమత్తంగా ఉండాలి. అప్పులు బెడదైతే బాగానే ఉంటుంది. ఇక ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది ఈ కన్యారాశి వారికి, కాబట్టి చాలా అప్రమత్తంగా ఉండండి ఈ వారంలో. ఈ వాహన ప్రమాదాలు కానీ ఇతరత్ర ఏ ప్రమాదాలైనా ప్రమాదాలు పొంచి ఉన్నాయి వీరికి ఈ వారంలో. ఈ విధమైన అన్ని అననుకూలతలకి బుద్ధుని బలోపేతం, రాశ్యాధిపతిని బలోపేతం చేయటానికి విష్ణు సహస్రనామాలు, దుర్గాదేవిని పూజించండి. ఆంజనేయ ఆరాధన కూడా చాలా శ్రేయస్కరం. వాహన ప్రమాదాలు సూచిస్తున్నాయి అనేది చెప్పడం జరుగుతుంది. ఇక తులారాశి. ఈ తులారాశిని అనుసరించి చంద్రుడు దశమ స్థానంలో పది, పదకొండు, పన్నెండు రాశుల మీదుగా చంద్ర సంచారం ఉంటుంది. అంటే వారంలో మొదటి రెండు వంతులు కూడా చంద్రబలం ఉంటుంది. వారం చివరంత రోజుల్లో చంద్రబలం తక్కువగా ఉంటుంది. అయితే ఇతర గ్రహాలు ఖగోళంలో ఏ గ్రహాలు అనుకూలిస్తున్నాయి అంటే గనక ద్వితీయంలో రవి కానీ బుధుడు, రవి అనుకూలించట్లేదు ద్వితీయంలో. బుధుడు శుక్రుడు మిశ్రమంగా అనుకూలిస్తారు. ఇక తృతీయంలో కుజుడు కూడా అనుకూలిస్తున్నాడు, కొద్దిపాటి అనుకూలతలే ఉంటాయి. ఇక పంచమంలో తులారాశి వారికి రాహు సంచారం అనుకూలంగా లేదు. షష్ఠ భావంలో శని మాత్రం అనుకూలిస్తాడు ఈ తులారాశి వారికి అనేది చెప్పచ్చు. అయితే అయితే తులారాశిని అనుసరించి గురువు నవమ స్థానంలో చ సంచారం చేస్తున్నాడు ఈ వారంలో. వీరికి ఆర్థిక పరిస్థితుల నుంచి అయితే కనుక ఈ వారం వీరికి కొంత ఉపశమనం అనేది అయితే ఉంటుంది, మంచి ఫలితాలే ఉంటాయి అనేది సూచిస్తుంది గోచారంలో. ఇక ఆరోగ్యం పట్ల అయితే కనుక శ్రద్ధ అవసరం ఈ వారంలో వీరికి. ఈ తులారాశి వారికి వృత్తిలో అభివృద్ధి అనేది సాధించారు, ఇంతవరకు సాధిస్తారు కూడా, ఇక ముందు కూడా అనేది చెప్పడం జరుగుతుంది. విద్యార్థులకు కూడా మంచి సమయం ఇది. కుటుంబంలో సామరస్యం నెలకొంటుంది, కొంచెం సఖ్యతగా అనుబంధంగా ఉంటారు. ప్రయాణాలు కూడా అనుకూలంగా ఉంటాయి, ప్రయాణాలు చేసేది కనిపిస్తుంది. ఆస్తి వ్యవహారాలలో ముఖ్యంగా లాభాలు కనిపిస్తున్నాయి ఎక్కువగా ఈ వారంలో. అయితే ప్రమాదాల విషయంలో మాత్రం అంత అప్రమత్తంగా అని ఉండాలి, సాధారణంగా అప్రమత్తంగా ఉండాలి. కానీ ప్రత్యేకించి సూచనలేవి ఈ తులారాశి వారికి ఈ వారంలో కనిపించటం లేదు. ఇది ఈ రకమైన అనుకూలతలే ఉన్నాయి తులారాశి వారికి ఈ వారంలో, బాగానే ఉంది. ఇక ఈ తులారాశి వారు లక్ష్మీ అమ్మవారికి తెల్లని పూలతో పూజించిన ఇంకా మంచి ఆర్థిక ఫలితాలు పొందుతారు అనేది సూచించడం జరుగుతుంది. ఇక వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశిని అనుసరించి చంద్రుడు నవమ స్థానము, దశమ స్థానము, లాభస్థానంలో చంద్ర సంచారం మొదలవుతుంది. అయితే నవమ స్థానంలో చంద్ర సంచారం అంత అనుకూలంగా లేకున్నా దశమ లాభస్థానాల మీదుగా వారం మధ్య నుంచి వారం ప్రారంభ దినాలకు వదిలేసి మిగతా చంద్రబలం కొద్దిగా సూచిస్తుంది. అయితే రాశిలోనే రవి సంచారం అనుకూలంగా లేదు, బుధ సంచారం అనుకూలంగా లేదు, శుక్రుడు కొద్దిపాటి అనుకూలతలే ఇస్తాడు. ద్వితీయంలో కుజుడు కూడా అనుకూలంగా లేడు. వృశ్చిక రాశి వారికి నాలుగులో రాహు అనుకూలంగా లేడు, ఐదులో శని అనుకూలంగా లేడు. ఇక నవమ స్థానంలో సంచరించి నవమ స్థానంలో కూడా లేడు గురువు, అష్టమ స్థానంలో ఉన్నాడు. అష్టమ స్థానంలో ఉన్న గురువు కూడా వీరికి అంత అనుకూలంగా లేడు. ఈ వారంలో గ్రహానుకూలత చాలా తక్కువగా ఉంటాయి. కాబట్టి కేవలం రెండు గ్రహాలు చంద్రబలం మీద ఆధారం ఈ వారికి ఈ ఈ వీరికి ఈ వారంలో మిశ్రమంగా ఉంటాయి ఫలితాలు అనేది చెప్పచ్చు. ఇక ఆర్థికంగా అయితే మిశ్రమ ఫలితాలే కనిపిస్తున్నాయి. పెద్దపాటి ఇబ్బందులు లేకపోయినా పెద్ద అనుకూలతలు కూడా బాగా లాభదాయకమైన పరిస్థితులు ఏమీ లేవు. ఇక మిశ్రమ ఫలితాలు ఆరోగ్యంపై అయితే కనుక ఈ వృశ్చిక రాశి వారి దృష్టి పెట్టాలి. ఇక ఈ చూసుకుంటే కనుక ఉద్యోగంలో మాత్రం ఈ వారంలో వీరికి పని ఒత్తిడి అనేది, పని భారం అనేది పెరుగుతుంది వృశ్చిక రాశి వారికి. వ్యాపారస్తులు అయితే కనుక కొద్దిపాటి జాగ్రత్తలుగానే ఉండాలి. వ్యాపారంలో కూడా అనుకూలతలు కనిపించట్లేదు. విద్యార్థులు కూడా కష్టపడి ఉండాలి, చదవాల్సి ఉంటుంది. కుటుంబంలో కొద్దిపాటి సమస్యలు ఎదురవు ఎదుర్కొంటారు. ఇక ప్రయాణాలకైతే కనుక దూరంగా ఉండటం మంచిది. ఈ వారంలో వాయిదా వేసుకోవటం ఉత్తమం. ఇక అప్పుల సమస్యలు కూడా కొద్దిపాటి బాధలు బాధించవచ్చు ఈ వారంలో అనేది సూచిస్తుంది. అది వారి జన్మ జాతకం నుండి ఇంకా పరిశీలించాల్సి ఉంటుంది. ఇక ప్రమాదాల విషయంలో అయితే చాలా అప్రమత్తంగా ఉండాలి. ఈ వృశ్చిక రాశి వారికి కూడా ప్రమాదాలు సూచించి సూచిస్తుంది గోచారంలో.
ఇది ఈ విధమైన అననుకూలతలకి వీరు ఈ వారంలో సుబ్రహ్మణ్య అష్టకం, సుబ్రహ్మణ్య ఆలయ దర్శనం, సుబ్రహ్మణ్య ఆరాధన కూడా చాలా శ్రేయస్కరం. ఆంజనేయ ఆరాధన కూడా చాలా ప్రముఖంగా వీరికి అనుకూల ఫలితాలు ఇస్తూ ప్రతికూల ఫలితాలు తగ్గించడానికి ముఖ్యంగా ఈ ఆరాధనలు చేయండి అనేది చెప్పడం జరుగుతుంది. ఇది ఈ నాలుగు రాశుల గురించి కూడా ఈ వీడియోలో చెప్పడం జరిగింది. ఇక తదుపరి నాలుగు రాశులు మరొక వీడియోలో చూద్దాము. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. నమస్కారం.